హైదరాబాద్లోని ప్రముఖ నిర్మాణ సంస్థలన్నీ ఒక్కచోట చేరాయి. ఆయా సంస్థలు చేపట్టిన బహుళ అంతస్తుల నిర్మాణాల వివరాలు తెలిసేలా స్టాళ్లు ఏర్పాటు చేశాయి. క్రెడాయ్ ప్రాపర్టీ షో దీనికి వేదికైంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించిన షోలో నగర వాసులు అన్ని ప్రాజెక్టుల వివరాలు ఒకచోట తెలుసుకునేలా క్రెడాయ్ ప్రతినిధులు ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు.
హైదరాబాద్ రోజు రోజుకు విస్తరిస్తోంది. మహానగరంలో ఇంటిని ఎక్కడ కొనాలనే విషయంలో ఎన్నో సందిగ్ధతలున్నాయి. కొనాలనుకునే ఇల్లు జీహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ అనుమతి ఉందో లేదోననే అనుమానాలుంటాయి. దీనికోసం నిర్మాణ సంస్థల కార్యాలయాల చుట్టూ తిరగడమే కాకుండా ఆ ప్రాజెక్టు వద్దకు వెళ్లి చూస్తే కానీ సందేహాలు తీరవు. ఈ చిక్కులన్నింటికీ చెక్ పెడుతూ సొంతింటి కల నెరవేర్చుకోవాలనుకునే వారి కోసం క్రెడాయి హైదరాబాద్ ఆధ్వర్యంలో ప్రాపర్టీ షోను ఏర్పాటు చేశారు. డెబ్బై నిర్మాణ సంస్థలు భాగస్వాములు కాగా మూడు వందలకు పైగా ప్రాజెక్టుల వివరాలను తెలియజెప్పేలా స్టాళ్లు ఏర్పాటు చేశారు. రెరా అనుమతి పొందిన ప్రముఖ స్థిరాస్తి వ్యాపార సంస్థల స్టాళ్లు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్లో రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి అడుగులు ముందుకు పడుతున్నాయి. రెండు వేల యాభై సంవత్సరం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సైతం మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా బాహ్య వలయ రహదారి, ప్రాంతీయ వలయ రహదారి మధ్య ప్రాంతాన్ని టౌన్షిప్ల వారీగా అభివృద్ధి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీన్ని అందిపుచ్చుకునేలా స్థిరాస్తి రంగం వ్యాపారులు సైతం నిర్మాణాలు చేస్తున్నారు. స్థిరాస్తి రంగానికి మరింత ఊతమిచ్చేలా క్రెడాయి ఆధ్వర్యంలో ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు. హైటెక్స్ లో ఏర్పాటు చేసిన మూడు రోజుల ప్రాపర్టీ షోలో వందకు పైగా సంస్థలు తమ ప్రాజెక్టులకు సంబంధించి వివరించేలా స్టాళ్లు ఏర్పాటు చేశాయి. బ్యాంకులు సైతం గృహ కొనుగోలుదారులను ఆకట్టుకునేలా స్టాళ్లు ఏర్పాటు చేసి రుణ సాయం, వడ్డీ గురించి వివరిస్తున్నాయి.
జనరల్గా అది ప్రాపర్టీ షో అనేది ఇప్పుడు ఎవరికైనా ఇల్లు అది కొనుక్కోవాలి అని ఉన్నప్పుడు ప్రతి ఒక్క అది ప్రాజెక్ట్కి వెళ్ళాలి, ప్రతి ప్రతి వీకెండ్ వెళ్ళాలి. మీకు వచ్చేది ఒక టూ డేస్ వీకెండ్ ఎంజాయ్ చేయడానికి. ఆ వీకెండ్ సైట్లోకి పోవడము, ఎక్కడో ఉండడం సైట్స్. ఇది మీకు ఒక three days all properties under one roof. Villas అవ్వచ్చు, అపార్ట్మెంట్స్ అవ్వచ్చు. ఇక్కడ మీకు ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి ఫైవ్ క్రోర్స్ వరకు ఉంది. So whoever is planning to buy, అందరు ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో వచ్చి మొత్తం చూసుకోండి. మీకు ఏది కావాలనో అది తీసుకోండి.
హైదరాబాద్ లా హండ్రెడ్ మిలియన్ ఎస్ఎఫ్టీ క్లబ్కి ఏ గ్రేడ్ బిల్డింగ్లో వెళ్ళింది. మనం ఇరవై ఏళ్ళ లోపటే వెళ్ళాం. బెంగళూరు ఇరవై మూడేళ్ళు పట్టింది, బాంబేకి నలభై ఏళ్ళు పట్టింది. అంటే మనము పరిగెత్తట్లేదు, మనం ఇంకేదో చేస్తున్నాం. So we are much ahead than other cities. మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండియాలో ఏ సిటీకి లేదండి. వేరే దగ్గర డెవలప్మెంట్ అయిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మన దగ్గర అవుటర్ రింగ్ రోడ్ ఎంత బాగుంది, ఆల్ అరౌండ్ సిటీ. మీరు ఎక్కడైనా వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు కదా, this part of that part of city. ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడుంది? ఏ సిటీకి ఉంది?
హైదరాబాద్లోని ప్రాంతాన్ని బట్టి అపార్ట్మెంట్లలో ప్లాట్, ఇల్లు, విల్లాల ధరలు మారుతుంటాయి. ఏ ఏ ప్రాంతాల్లో ఎలాంటి నిర్మాణాలు అందుబాటులో రానున్నాయి, అవి ఎంత ధరలో ఉన్నాయని తెలుసుకోవటానికి నగరవాసులు క్రెడాయి ప్రాపర్టీ షోను సందర్శిస్తున్నారు. వివరాలన్నీ తెలుసుకొని కొనుగోలుకు ఆసక్తి చూపిస్తున్నారు.
టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకుందామని వచ్చినాం. అంటే చూస్తున్నాం ఇక్కడ ఫ్లాట్స్. ఇక మినిమం వన్ సిఆర్ లేనిది అంటే మంచి బిల్డర్స్ నుంచి అయితే ఫ్లాట్ దొరకట్లేదు. ఇక నార్మల్గా చూసుకుంటే అంటే బాచుపల్లి ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి దొరుకుతుంది, కానీ క్వాలిటీ పరంగా అయితే కొద్దిగా తక్కువనే అనిపిస్తుంది.
యా, బాగుందండి ఈ షో. ఏంటంటే ఎవరికి ఏ టైం వేస్ట్ కాకుండా అన్ని అన్ని కన్స్ట్రక్షన్ వాళ్ళు ఒకే దగ్గర పెట్టడం వల్ల అందరికీ అందుబాటులో ఉంటాయి. ఎవరికి ఏ బడ్జెట్లో ఏవి కావాలో చూసుకోవచ్చు. ఒక నాలుగైదు చోట్లల్లో వెతుక్కోవడం కన్నా ఇక్కడ వచ్చి చూసుకుంటే ఏ బడ్జెట్లో ఎవరికి ఉందో ప్రిఫరెన్స్ వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మిడిల్ క్లాస్ అంటున్నారు కానీ ఆల్మోస్ట్ ఎయిటీ ల్యాక్స్ పెట్టింది అయితే ఇక్కడ రావట్లేదు. మినిమం ఎయిటీ ల్యాక్స్, ఇంకా వన్ క్రోర్ పెడితేనే బాగుంది.
మేము ఇక్కడ ఒక వెరీ యునిక్ స్కీమ్ రన్ చేస్తున్నాము, రైజ్ అప్ ఆఫర్ అని. మీకు ఒకవేళ twelve fifty square feet eligibility ఉంటే or eighteen hundred square feet flat eligibility ఉంటే twenty five percent larger square feet మేము మీకు అందుబాటుకు తీసుకొస్తాము. We have always been somebody who will make you afford more than what you can actually afford, and that's something that we're going to do here. It's a very unique offer.
ఆదివారం వరకు క్రెడాయి ప్రాపర్టీ షో కొనసాగుతోందని నిర్వాహకులు తెలిపారు.